ఆ సన్నాసుడు అంటుండు ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే మూడు సీట్లు నేను ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే సవాలు విసురుతున్నా బిడ్డ నేనే ముఖ్యమంత్రి నేనే పిసిసి ప్రెసిడెంట్ను రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సవాలు విసురుతున్నా నీ చేతనైతే దమ్ముంటే నువ్వు ముగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ చూపించు అయ్యా నువ్వు వస్తాయో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ నువ్వు అనుకుంటున్నావా అల్లా తప్ప అల్లాటప్పగాలం కాదు అయ్య అయ్యప్పే చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నా సోడా కింది నుంచి కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాఠీ దెబ్బలు తిని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చెంచల్గూడ జైల్లో మగ్గినా భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను నీ అయ్యను నీ బావను బొందబెట్టి పెట్టి ఇవాళ కుర్సీలో ఊసున్నాము ఈ కుర్సీ ఇనాం కింద వచ్చింది కాదు ఈ కుర్చీ అయ్య పేరు చెప్తే వచ్చింది కాదు బిడ్డ నల్లమల్ల అడవి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి నీలాగటో నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఆ కుర్చీలో కూర్చోబెట్టింది మా కార్యకర్తలు ఇవాళ కుర్చీ ఉందంటే అది మా కార్యకర్తల త్యాగం ఇవాళ కుర్చీ ఉందంటే మా కార్యకర్తల పోరాటం ఈ కార్యకర్తలు ఇల్లు నాకు అండగా నిలబడ్డంత కాలం నన్ను భుజాల మీద మోసినంత కాలం నువ్వు కాదు నిన్ను పుట్టించిన అయ్యే కాదు వాళ్ళ దేవుడు వచ్చినా ఈ కుర్సీని తాకలేరని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా